మనం టెట్కైనా డిఎస్సికైనా సరే only Telugu academy text books అయితే ప్రిపేర్ అయితే చాలండి. అందులో మొత్తం బిట్స్ అన్నీ అడిగేవి కూడా అందులోయే అడుగుతాడు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, మనం మిస్టేక్స్ అయ్యి ఉన్నాయి, మాది మార్కు తగ్గింది అని డిఎస్సిలో అభ్యర్థులు అయితే వెళ్ళి కన్వీనర్ గారిని అయితే అడిగినప్పుడు ఆయన అయితే ఒకటే అన్నారు, అకాడమీ బేస్డే, అకాడమీ టెక్స్ట్ బుక్ బేస్డే, అక్కడ ఏ బిట్టు మిస్టేక్ పడిందో మీరు క్లారిటీగా చెప్తే వాళ్ళకైతే మార్క్స్ అయితే యాడ్ చేస్తామని చెప్పి అయితే చెప్పడం అయితే జరిగిందండి. దీనివల్ల మన అకాడమీ టెక్స్ట్ బుక్స్కి మనం హండ్రెడ్ పర్సెంట్ కూడా వాటికే మొదటి ప్రాధాన్యత అనేది ఇవ్వాలి. సార్ వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఏకలవ్య మోడల్ స్కూల్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే పడింది కాబట్టి వాటి గురించి కొంచెం రెండు ముక్కలు అయితే డిస్కషన్ చేసుకుని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సీటెట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకుందరు. కానీ తర్వాత మనం ఈ టెక్స్ట్ బుక్స్ గురించి అయితే డిస్కస్ చేసుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మన డిఎస్సి అభ్యర్థులు tet కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. కానీ ఈ లోపల మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడల్ స్కూల్స్ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే పడిందండి. అదేనండి ఏకలవ్య మోడల్ స్కూల్స్ అండి. వీటికి సంబంధించి వేకెన్సీస్ టీచ్ టీచింగ్ నాన్ టీచింగ్కి సంబంధించి పోస్టులు మొత్తం కూడా ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులకి అయితే నోటిఫికేషన్ అయితే పడిందండి. మీకు వీటి గురించి అయితే పూర్తి డీటెయిల్స్ కావాలితే కనుక మనం నోటిఫికేషన్లోకి వెళ్ళి అయితే ఒకసారి అయితే చూడండి. మొత్తం ఏమేమి రూల్స్ ఉన్నాయి, ఏంటి, ఇంకెన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఇవన్నిటి గురించి కూడా డీటెయిల్గా అయితే అందులో అయితే ఉండటం అయితే జరుగుతుందండి. జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసమే నేనైతే చెప్తున్నానండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సీటెట్ ఉన్న వాళ్ళకైతే ఇది ప్లస్ అండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది కాబట్టి మొత్తం ఇండియా వారీగా ఎక్కడైనా సరే మీకు పోస్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో దాని గురించి సీటెట్ అనేది కంపల్సరీగా ఉండాలి కాబట్టి మీకు కనుక సీటెట్ ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చండి ఈ ఏకలవ్య మోడల్ స్కూల్కి అండి. ఎగ్జామ్కి అయితే ఎటువంటి ఇంటర్వ్యూ అనేది అయితే ఉండదండి. ఓన్లీ ప్రిన్సిపల్ ఎగ్జామ్స్కి మాత్రమే, ఆ పోస్టులకు మాత్రమే ఇంటర్వ్యూ అనేది అయితే ఉంటుందండి. మొత్తం హండ్రెడ్ మార్క్స్ అయితే ఎగ్జామ్ అనేది అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం బయాలజీకి సంబంధించి మొత్తం ఉన్న సబ్జెక్టులన్నీ కూడా రోజుకొక లెసన్ చొప్పున మనం డిస్కస్ చేసుకుందామండి. అలా డిస్కషన్ చేసుకోవడం వల్ల ఏంటంటే అంటే మనకి ఓన్లీ టెట్గా అయితే ఏ ఏ సబ్జెక్టులు వస్తాయో ఆ సబ్జెక్టులే డిస్కషన్ చేసుకుందామండి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు మీకు చెప్పడం వల్ల ఏంటంటే నాకు కూడా బాగా గుర్తు అయితే ఉంటుందండి. సో నేను అలా అయితే అలా క్లాసెస్ టైప్లో అయితే డిస్కషన్ చేసుకోవడం మరి అంత పెద్ద పెద్దగా నేను క్లాసులు అయితే చెప్పాను కానండి, జస్ట్ డిస్కషన్ చేసుకుందామండి. అంటే మనం ఎలా చదువుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఓకే మేడం, అలాగే డిస్కస్ చేద్దాము, ప్రతి సబ్జెక్ట్లోని ప్రతి లెసను కూడా మనం డిస్కస్ చేసుకుని ప్రతి పాయింట్ కూడా చదువుకుందాము అనుకునే వాళ్ళు ఓకే మేడం అని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా అభిప్రాయం అయితే ఒకటేనండి, మనందరం కూడా కలిసి అయితే గ్రో అవుదాము, అందరం కలిసి సక్సెస్ అయ్యి డిఎస్సిలో అయితే జాబ్ అయితే సాధిద్దాం అన్నది నా గోల్ అండి. మనం అందరం కూడా సమిష్టిగా కృషి చేద్దామన్నది నేను చెప్పే అయితే ఉద్దేశం అండి.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, తెలుగు టెక్స్ట్ బుక్ తీసాను, మీ అంటే కొంచెం మీకు క్లియర్గా అర్థం అవ్వాలి కదా అనే ఉద్దేశంతో అయితే చెప్తున్నానండి. ఇదిగోండి తెలుగు బాట సిక్స్త్ క్లాస్ అనమాట, తెలుగు వాచకము. ఇది ఏంటంటే మనం ఓన్లీ డైరెక్ట్గా అయితే లెసన్లోకి వెళ్ళిపోతామండి, కానీ మనకి ఇక్కడి నుంచి కూడా ఖచ్చితంగా బిట్ అయితే అడుగుతాడండి. ఫస్ట్ చూడండి, వందే మాతరం ఉంది, ఇది వచ్చేసి బంకించంద్ర చటర్జీ గారు. ఇది కూడా మనకు బిట్ అడుగుతాడు. మన మహనీయులు అనే లెసన్లో కూడా దీనికి సంబంధించి మొత్తం అందరి గురించి కూడా మనకు టాపిక్ అనేది అన్నమాట ఉందన్నమాట దీని గురించి. నెక్స్ట్ మా తెలుగు తల్లికి శంకరంబాడి సుందరాచారి. నెక్స్ట్ జాతీయ గీతం రవీంద్రనాథ్ ఠాగూర్. ఇవన్నీ కూడా మనకి బిట్స్ అడిగేవేనండి. నెక్స్ట్ ప్రతిజ్ఞ పైడిమర్రి వెంకట సుబ్బారావు. మనం భారతదేశం నా మాతృభూమి అని చెప్పేస్తాం, కానీ దీనిని రచించింది ఎవరు అనేది కూడా మనం అన్నీ చూసుకోవాలండి. మనకు బయాలజీ వాళ్ళకి ఏంటంటే తెలుగే కదా, చాలా సింపుల్ కదా, మనం పెట్టేస్తామని అయితే మనం అనుకుంటాము. నెక్స్ట్ ఇందులో వచ్చేసి తెలుగు సిక్స్త్ క్లాస్లో వచ్చేసి మొత్తం టాపిక్స్ వచ్చేసి వన్ టు ట్వెల్వ్ ఉన్నాయన్నమాట. మనం ప్రతి లెసను కూడా మనం జస్ట్ ఏంటంటే మరీ బట్టి బట్టే విధానం కాకుండా సింపుల్ వేలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. నేనైతే అలా అనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓకే మేడం అని చెప్పండి. అందరం కలిసి చదివితేనే మనకి కూడా ఏంటంటే మీకు చెప్పడం వల్ల ఏంటంటే నేను చదువుతాను కాబట్టి నేను ఎక్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దానివల్ల ఏంటంటే నాకు బాగా అలా గుర్తుంటుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే అన్న వాళ్ళైతే సరే మేడం అలాగే అందరం కలిపే డిస్కస్ చేసుకుని చదువుకుందాము అన్న వాళ్ళైతే ఓకే మేడం అని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే టెక్స్ట్ బుక్కే కదా అని అనుకుంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ఓన్లీ అందులో ఉన్న లెసన్స్ మాత్రమే చదువుతామండి. కానీ వాడు ఏంటంటే టెక్స్ట్ బుక్ అట్ల మీద ఉన్నాయి, ముందు వెనక ఉన్నాయన్నీ కూడా మొత్తం అందులోంచి ఏ బిట్ అడుగుతాడో కూడా తెలియదు అనమాట మన TETకి కానీ D S C కానీ. సో మొత్తం టెక్స్ట్ బుక్ అంతా కూడా మనం క్లియర్గా అయితే చదవాలండి. సో దాని గురించి అయితే కొంచెం డిస్కషన్ చేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ అయినా చెప్తున్నాను కాబట్టి మీ అందరికీ తెలుసు, నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమే జస్ట్ చెప్తున్నానండి. మన టెక్స్ట్ బుక్ ఆల్రెడీ ఇందులో ఉన్న ఫ్రంట్ ఏది ఉందనేది కూడా మీకు క్లియర్గా అయితే చెప్పాను. నెక్స్ట్ రేపు పొద్దున్న అమ్మ ఒడితో అయితే స్టార్ట్ చేద్దామండి లెసను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.